రేపు శుక్రవారం రోజున మర్చిపోకుండా మీ గుమ్మం దగ్గర ఇది ఒకటి కాల్చండి. ఇలా కాల్చడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అసలు గుమ్మం దగ్గర మనం ఏది కాల్చాలి, ఏది కాలిస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటేనండి, మనం గుమ్మం దగ్గర ఇది కాల్చడం వల్ల మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది, మన యొక్క ప్రతి సమస్యకు కూడా పరిష్కారాన్ని చూపిస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. గుమ్మం దగ్గర దీన్ని కాల్చుకోవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం మనం రావటం మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోతాము. గుమ్మం అంటే మనకు ఏంటంటేనండి చాలా పవిత్రంగా మనం భావిస్తాము. గుమ్మం లక్ష్మీదేవి రూపంగా చెప్పబడుతుంది. ఏ ఇంట్లో అయితే గుమ్మాన్ని చక్కగా పూజిస్తారో, ఏ ఇంట్లో అయితే గుమ్మం అంటే గుమ్మాన్ని చక్కగా పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టారో ఆ ఇల్లు ఎప్పుడు కూడండి చక్కగా లక్ష్మీ నిలయంగా మారిపోతుందని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, గుమ్మం దగ్గర ఎప్పుడు కూడా కొన్ని నియమాలను ఆచరించాలి. కొన్ని నిష్ట నియమాలను పాటించుకుంటూ కొన్ని ఆచరణలు కనుక మనం చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. అసలు గుమ్మం దగ్గర మనం ఏం చేయాలంటే కనుకనండి, ఎప్పుడు కూడా ప్రతినిత్యం కూడా గుమ్మం పైనండి మనం గుమ్మానికి పసుపు రాసినా రాయకపోయినా, కుంకుమతో బొట్టు పెట్టినా పెట్టకపోయినా, మనం ఇంట్లో అంటే వాకిట్లో మనం ఏంటంటే ఉడిచి మనం కొంతమంది ఏంటంటే అంటే కల్లార్పి చల్లుతాం, కొంతమంది నీళ్ళను చల్లుకుంటారు, నీళ్ళతో అంటే ఊడ్చేస్తూ ఉంటారు కదా. చేసిన తర్వాత గుమ్మం దగ్గర కొద్దిగా నీళ్ళతో తూడ్చేయండి. తూడ్చిన తర్వాత ఏంటంటే గీతల ముగ్గు అంటాం కదండి, అందరికీ తెలిసే ఉంటుంది కదా. గీతల ముగ్గు ఖచ్చితంగా గుమ్మం దగ్గర ప్రతినిత్యం వెయ్యాలి. వాకిట్లో ఎలాగైతే మీరు ముగ్గును వేసుకుంటారో ఆ తర్వాత గుమ్మం దగ్గర గీతలు వేసుకుంటే ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తి అనేది ప్రవేశించదు. ఎలాంటి చెడు అనేది మన ఇంట్లోకి రాకుండా అడ్డుకోవటానికి ఈ గీతల ముగ్గు అనేది ఉపయోగపడుతుంది. అంటే నార్మల్గా గీతలు గీసుకుంటూ వెళ్ళాలన్నమాట గుమ్మం ముందు, అంతే. ఇంకంతకు మించి మనం చేయాల్సింది ఏమీ లేదు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ప్రతినిత్యం కుదరని పక్షాన ఏంటంటే కనుక శుక్రవారం, సోమవారం, గురువారం, శనివారం తిథుల్లో ఖచ్చితంగా గుమ్మంపై గీతల ముగ్గుని వెయ్యాలి. ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, శుక్రవారం తప్పనిసరిగా అండి లక్ష్మీదేవిని మనం పూజిస్తాం, ఆరాధిస్తాం, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని మనం కోరుకుంటాం. కాబట్టి మీరు ఏంటంటే కనుక చక్కగా మీరు గుమ్మానికి పసుపు రాసేసి కుంకుమతో బొట్లు పెట్టి చక్కగా వాకిట్లో అంటే ముగ్గును వేసుకోండి. ఇలా ముగ్గును పెట్టిన తర్వాత ఇంట్లో చక్కగా పసుపు అలాగే ఉప్పుతో ఇంటిని శుభ్రం చేయండి. చేసిన తర్వాత చక్కగా లక్ష్మీదేవి పూజ చేయండి. లక్ష్మీదేవి సంతోషించి కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది, మీ కష్టాన్ని మీ సమస్యని తీర్చేస్తుంది. అలానే కాకుండా మీ ఇంటి పరంగా మీకు కలిసి రాకపోయినా, ఇంట్లో ఇబ్బందులు ఉన్నా, ఇంట్లో నరదిష్టి ఉన్నా, చెడు దిష్టి ఉన్నా, నరుడి కన్నుతో మీరు ఇబ్బంది పడిపోతున్నా, అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, నలుగురు మీకు దిష్టి పెడుతున్నా, నలుగురి దిష్టితో మీరు ఇబ్బంది పడిపోతున్నా సరేనండి, మీ ఎదుగుదల లేకపోయినా సరే ఈ పరిహారం చేయొచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి, ఉదయం చేసే పరిహారం కాదు, కేవలం సాయంత్రం పూట మాత్రమే చేయాలి. అలా చేస్తేనే ఫలితం వస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. ఎప్పుడు పడితే అప్పుడు ఈ పరిహారం చేస్తే పెద్దగా ఫలితం అయితే రాకపోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. పండితుల ప్రకారం ఏంటంటే కనుకనండి, సాయంత్రం సమయం ఉంటుంది కదా, 5 గంటలు దాటిపోయిన తర్వాత ఈ పరిహారం రాత్రి 10 లోపు చేసుకోవచ్చు. అలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఏం చేయండి అంటే కనుకనండి, ఒక మట్టి ప్రమిదని కానీ లేదంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే కనుక చక్కగా ఒక ప్లేట్ని కానీ తీసుకోండి. అందులో వచ్చేసి మీరు అంటే ఒక 2 మిరియాలు, 2 లవంగాలు, 2 యాలకులు, కాస్త కర్పూరం అంటే వేయండి. వేసేసిన తర్వాత అందులో కొద్దిగా ఏంటంటేనండి చిటికెడు అంటే చిటికెడు ఆవాలు. గుర్తుపెట్టుకోండి, మిరియాలు ఆవాలు నల్లగా ఉంటాయి కాబట్టి భూతపేత పిశాసాల నుంచి మనని బయటపడేస్తాయి. ఇంట్లో ఉండే కొన్ని సమస్యల్ని తీరుస్తాయి. ఇల్లు భరించలేకపోతున్నా, ఇంటి ముందు అంటే ఇంటి పైన భయంకరమైన నరదిష్టి ఉన్నా, నరకన్ను ఉన్నా, చెడు కన్ను ఉన్నా, మన ఇంటిని చూసి ఓర్వలేక దిష్టి పెట్టేవారు, కుళ్ళు కుతంత్రాలతో మన ఇంటిని అంటే చెడగొట్టాలని చూసేవారు, ఎప్పుడు చూసినా మన ఇంటి మీద ఏడుస్తూ ఉంటారు కదా, అలాంటి ఏడుపులని అంటే తుడిచిపెట్టడానికి, అలాంటి ఏడుపు నుంచి మనం బయటపడటానికి పరిహారం సిద్ధిస్తుంది. మట్టి ప్రమిద కానీ స్టీల్ ప్లేట్ని కానీ తీసుకున్నామా, అందులో 2 లవంగాలు, 2 యాలకులు, 2 మిరియాలు, చిటికెడు ఆవాలు, అందులో ఒక 7-8 కర్పూర బిళ్ళలు, నార్మల్గా మనం పూజ అంటే హారతిస్తాం కదా ప్రతినిత్యము, అది వేసామా, వెలిగించామా, గుమ్మం దగ్గర పెట్టేశామా అంటే వెంటనే కాల్చేసి తీసేయండి. అంటే అక్కడ పెట్టాలని రూల్ ఏమీ లేదనమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల మీ ఇంట్లో ఉండే చెడు మొత్తం వెళ్ళిపోతుంది. అలాగే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, నరకన్ను అనేది వెళ్ళిపోతుంది. నరకన్ను, నరదిష్టి, చెడు దిష్టి ఉన్నట్టయితే ఎప్పుడు కూడా హాస్పిటల్ పాలవ్వటం, హాస్పిటల్స్కి వెళ్ళటం, హాస్పిటల్లోనే మన జీవితం అంతా గడిచిపోతుంది. 15 రోజులు పిల్లలకైతే, 15 రోజులు పెద్దవారికి ఆరోగ్యం బాగుండకుండా పోతుందన్నమాట. అలా నరకన్ను అనేది ఉండకూడదండి. మనం ఏంటంటే 4 మెతుకులు మనం కడుపు నిండా తిని మనం బాగుండాలంటే నరకన్ను నుంచి దూరంగా ఉండాలి. నరకన్ను మన మీద ఉన్న, నరుడి దిష్టి మన మీద ఉన్నా మనకు చాలా ఇబ్బంది అండి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మనం చాలా బాధలు అంటే అనుభవించాల్సి వస్తుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే నరకన్ను తగిలితే మాత్రం హాస్పిటల్ పాలు అవ్వాల్సి వస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. మన పెద్దవారు కూడా మనకి ఇదే సూచించడం జరుగుతుందన్నమాట. అందుకే నరకన్ను లేకుండా మీరు ఏంటంటే నెలలో ఒక్కసారైనా సరే మీ గుమ్మం దగ్గర ఈ పరిహారం చేయండి. ఇవన్నీ కూడా పరమ పవిత్రమైన వస్తువులు, ఇవి మంగళకరమైన వస్తువులుగా కూడా చెప్పబడతాయి. అలాగే ప్రకృతి నుంచి లభించే వస్తువులు కాబట్టి గుమ్మం దగ్గర వీటితో పరిహారం చేస్తే మంచి జరిగి మంచి శుభ ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుంది అని కూడా శాస్త్రం చెబుతుంది. శాస్త్రాల్లో ఈ పరిహారానికి అయితే చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి మీకు కూడా మంచి శుభ ఫలితం రావాలి, మీ జీవితం మారి మీకు అద్భుతం జరగాలనుకునేవారు ఖచ్చితంగా చేయండి. ఇంటిపై నరకన్ను ఉన్నా, చెడు దిష్టి ఉన్నా, చెడు వల్ల మీరు ఇబ్బంది పడిపోతున్నా సరేనండి, ఈ పనిని మీరు శుక్రవారం తిథి రోజున ఆచరించండి. మట్టి ప్రమిదని వాడినా లేదంటే స్టీల్ ప్లేట్ని తీసుకుని మళ్ళీ మీరు కడిగేసుకుని మళ్ళీ దాన్ని మనం వాడుకోవచ్చు, పడేయాల్సిన అవసరం ఏమీ లేదనమాట. ప్రమిదను తీసుకున్నా మీరు ఇంకా ఎప్పుడు కూడా దానికి చిన్న ప్రమిద మనం దీపం పెట్టుకుంటాం కదా, ఆ ప్రమిదను తీసేసుకుని పరిహారం చేయండి. ఈ మిరియాలు అలానే అంటే ఈ యొక్క మనం ఏంటంటే కనుకనండి ఆవాలు చాలా శక్తివంతమైనవి, చాలా శక్తివంతమైనవి, అలానే చాలా పవర్ఫుల్గా చెప్పబడతాయి కాబట్టి వీటితో పరిహారం చేస్తే నరకర్ణుని అంటే కొంచెం తొలగించడానికి ఉపయోగపడతాయి. ఇక కర్పూర బిళ్ళలు అలానే కాకుండా మనకు తెలిసిందే కదా, కర్పూరం వెలిగించడానికి వాడతాం. కర్పూరం వెలుగుతుంది కాబట్టి ఆ మంటలో నుంచి చెడు అనేది వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. అలాగే యాలకులు లవంగాలు ఏంటంటే కనుక యాలకులు లవంగాలు ఈ రెండు కూడా లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైనవి కాబట్టి వీటితో పరిహారం చేస్తే అమ్మవారి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే అంటే మనం యాలకులతో పరిహారం చేస్తే శుక్రుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అవి చంద్రకారకంగా భావించబడతాయి కాబట్టి మనకు చక్కటి ఫలితం, అలాగే మనకు మంచి అంటే బలం, ఆరోగ్యంగా ఉండటానికి కూడా ఈ యాలకులు, ఈ లవంగాలు ఉపయోగపడతాయి. లవంగాలతో పరిహారం చేస్తే మన జాతకం మారటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఆచరించేసి మంచి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ పరిహారం చేసేటప్పుడు మీరు అంటే ఒకవేళ మీకు భయం ఉంది, ఎవరైనా చూస్తారేమో, గుమ్మం దగ్గర ఇది కాలుస్తున్నాం కదా ఎవరైనా ఏమన్నా అంటారేమో అని గనక మీరు భయపడుతున్నా, మీరు ఇబ్బంది పడుతున్నా, మీ ఇంటి గుమ్మం లోపలి భాగం ఉంటుంది కదా, గుమ్మం నుంచి లోపలి భాగం, అక్కడ కూడా మీరు కాల్చొచ్చు. లేదంటే మీకు వీలుంటే బయటే కాల్చండి. లేదండి అలా మాకు వీలుండదండి, నలుగురు చూస్తారండి అనుకున్నట్టయితే మీ ఇంట్లో నుంచి కాల్చుకోండి. అలా కాల్చుకున్న మీకైతే ఫలితం వస్తుందండి. కానీ బయట కాల్చినంత ఫలితం అయితే లోపల కాల్చినంత రాదండి. అలా కాల్చడం వల్ల బయట నుంచే ఏదైనా చెడు వస్తే వెళ్ళిపోతుంది. ఇంట్లో కాల్చుకుంటే ఏంటంటే కొంచెం ఫలితం 1% ఫలితం మనకు తక్కువగా రావచ్చు. కాబట్టి ఏంటంటే వీలున్నంత వరకు బయటనే కాల్చండి. కాల్చిన తర్వాత ఆ బూడిదను బయట పడేయండి. అలాగే ఇంకా దాన్ని కడిగేసుకుని ఇంట్లోకి తెచ్చుకోండి. ఆ ప్లేటుని కానీ ఆ ప్రమిదను కానీ సరిపోతుంది. అనంతరం ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఇలా ఆచరిస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడు కూడా అండి గుమ్మాన్ని లక్ష్మీదేవి రూపంగా భావించాలి. లక్ష్మీదేవి స్వరూపంగా మనం అంటే గుమ్మాన్ని ఆరాధిస్తూ ఉండాలి. గుమ్మం దగ్గర శుక్రవారం తిథి రోజున ఖచ్చితంగా ఏంటంటే కనుక 2 చుక్కల పాలను, కుడివైపున ఒక చుక్క పాల చుక్క, అంటే ఎడమ వైపున ఒక చుక్క పాల చుక్క కనుక మనం పోస్తే, లేదంటే గుమ్మానికి ఒక సైడ్కి రాస్తే మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. చాలా వరకు కూడా మనం అద్భుతాలను చూడగలుగుతామని పండితులు చెబుతున్నారు. కానీ ఇంట్లో ఎప్పుడు కూడా అండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా అండి, సంపాదన కరిగిపోవటానికి, సంపాదన ఆగిపోవటానికి, సంపాదించిన ధనమంతా కూడా బూడిదలో అంటే కలిసిపోవటానికి, అంటే గాల్లో కొట్టుకుపోవటానికి అంతా కూడా కారణం మనమే అనమాట. ఎందుకంటేనండి గుమ్మము లక్ష్మీదేవి రూపం, లక్ష్మీదేవిగా భావించబడుతుంది. కాబట్టి గుమ్మంపై ఎక్కి కూర్చోవటాలు, గుమ్మంపై కూర్చోవటాలు, అలానే కాకుండా ఆడవాళ్ళు తల వీడబోసుకుని గుమ్మంపై కూర్చొని చాలామందిని మనం గమనిస్తాం మన పల్లెల్లో. గుమ్మంపై అంటే గుమ్మం మీద కూర్చొని అంటే మనం పేరు చూసుకుంటూ ఉంటాం. అది చాలా తప్పనమాట, అలా చెయ్యకండి. అలాగే ఇంకొకటి ఏంటంటే కనుక గుమ్మాన్ని తొక్కకండి. ఏదైనా ఎవరికైనా ఇవ్వాల్సి వస్తే గుమ్మం పైనుంచి ఇవ్వకూడదు. మీరైనా సరే గుమ్మం బయటికి వచ్చి ఇవ్వాలి, లేదంటే వారికైనా సరే ఇంట్లోకి పిలుచుకొని ఇవ్వాలి. అంతేగాని గుమ్మం పైనుంచి ఇవ్వకూడదు. పాలను కూడా గుమ్మం పైనుంచి తీసుకోకూడదు, బయటికి వచ్చి మాత్రమే తీసుకోవాలి. ఇలాంటి నియమాలు గుమ్మం దగ్గర పాటిస్తే మనకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం అంటే కేవలం డబ్బే కాదండి. మనకేంటంటే కనుక ఒక బలంలో కూడా అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుంది. మనం బలంగా ఉండటానికి కూడా లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది. మనం చక్కగా అంటే ఆరోగ్యంగా ఉండటానికి కూడా ఆ యొక్క అనుగ్రహాన్ని ఇస్తుంది. అలానే కాకుండా బాగా సంపాదించుకోవటానికి కూడా అమ్మవారు మనకు అనుగ్రహిస్తుంది అనమాట. ఇలా ఏదో ఒక రూపంలో ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. కానీ నియమాలు నిష్టలను పాటించినప్పుడు, ఆరాధించినప్పుడు మాత్రమే మనకు మంచి ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. చాలా వరకు కూడా ఏంటంటే ఈ పరిహారాలు ఇవన్నీ కూడా శాస్త్రాల్లో చెప్పబడ్డవి, అనుభవాలతో చెప్పినవి. కాబట్టి వీటిని మనం ఒక విధి విధానంగా ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ముఖ్యంగా ఇవన్నీ కూడా ఏంటంటే మన పెద్దవాళ్ళు కూడా మన ఇంట్లో మనకు చెబుతూ ఉంటారు. కానీ మనం ఏంటంటేనండి ఉట్టి మాటలేలే, నిజంగా జరుగుతాయా, నిజంగా వస్తాయా అనేసి మనం కొట్టి పారేస్తూ ఉంటాం. కానీ శాస్త్రాల్లో కూడా యాజ్ it ఈజ్గా ఇలాగే చెప్పబడుతుందన్నమాట. కావున ఆచరించండి, ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే గుమ్మం దగ్గర ఖచ్చితంగా ఇది కాల్చండి. కాల్చిన తర్వాత ఫలితాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటేనండి నరకం నుంచి బయటపడటానికి, నరకం నుంచి మనం బయటికి రావటానికి ఎన్నో రకాల పరిహారాలు, ఎన్నో రకాల విధి విధానాలను ఆచరించినప్పటికీ కూడా నరకం అనేది తొలగిపోదు కదా. నరుడి దిష్టికి నల్ల రాళ్ళు సైతం పగిలిపోతాయని శాస్త్రం చెప్తారు కదా మన పెద్దవారు. కాబట్టి ఏంటంటేనండి అలాంటి నరకన్ను ఉండకూడదండి, అది చాలా డేంజర్ అనమాట. అలా మీరు ఉండకుండా మీరు బాగుండటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి నమ్మకంతో చేయండి, ఫలితం పొందండి. ఈ నియమాలను ఆచరించండి, ఈ నియమాలను పాటించుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీ జీవితంలో ఉండే ఇబ్బందుల నుంచి బయటపడండి. ఇంట్లో ఉండే కష్టాలను తొలగించడానికి, ఇంట్లో ఉండే చెడుని లాగేసుకోవటానికి పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి శుక్రవారం 5 గంటల తర్వాత పరిహారం చేయండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి.